మధ్యతరగతి కుటుంబాలు, ప్రభుత్వ ఉద్యోగులకు ప్లాట్లను సాధారణ ధరకే అందిస్తామంటూ గతంలో వైకాపా ప్రభుత్వం M.I.G. లేఅవుట్లు ప్రవేశపెట్టింది. అన్ని రకాల మౌలిక వసతులతో సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దుతామని ఊదరగొట్టారు నాటి ముఖ్యమంత్రి జగన్. ఆ లేఅవుట్లలో సౌకర్యాలు లేకపోగా ప్లాట్ ధరలు ఎక్కువగా ఉన్నాయన్న విమర్శలు వినిపించాయి.
రాష్ట్రంలో మొదటగా నెల్లూరు జిల్లా కందుకూరులో జగనన్న స్మార్ట్ టౌన్షిప్ పథకానికి శ్రీకారం చుట్టింది గత ప్రభుత్వం. ఉప్పు చెరువు ప్రాంతంలో ఇరవై ఆరు పాయింట్ ఒకటి మూడు ఎకరాలు అధికారులు గుర్తించారు. రెండు వందల తొంభై రెండు ప్లాట్లతో లేఅవుట్ సిద్ధం చేశారు. నుడా ఆధ్వర్యంలో అభివృద్ధి చేయాలని నిర్ణయించారు. మౌలిక సదుపాయాల కోసం పదమూడు కోట్ల రూపాయల విలువైన ప్రతిపాదనలు సిద్ధం చేశారు. కానీ మూడేళ్లలో అక్కడ కనీస మౌలిక సదుపాయాలు కల్పించలేదు. రెండు వందల గజాల స్థలానికి నిర్ణయించిన ధర ఎక్కువగా ఉందనే విమర్శలున్నాయి. దీంతో ముప్పై ఎనిమిది మంది మాత్రమే దరఖాస్తు చేశారు. డబ్బులు కట్టిన లబ్ధిదారులు కొందరు తిరిగి తీసుకున్నారు, మరికొందరికి డబ్బులు చెల్లించలేదు. మూడేళ్లలో అక్కడ ఎలాంటి అభివృద్ధి చేయలేదు. సిమెంట్ రోడ్ల నిర్మాణం పూర్తి చేయలేదు. మురుగు పారుదల వ్యవస్థ లేదు. తాగునీటి పైప్లైన్లు ఏర్పాటు చేయలేదు. గార్డెన్ అభివృద్ధి పనులు జరగలేదు. లేఅవుట్లో పిచ్చి చెట్లు మొలిచాయి. చదును చేయడానికి మూడు కోట్ల రూపాయలు ఖర్చు చేశారు. ప్రజాధనాన్ని వైకాపా నాయకులు దుర్వినియోగం చేసి వారి జేబులు నింపుకున్నారని స్థానికులు విమర్శిస్తున్నారు. పట్టణానికి ఏడు కిలోమీటర్ల దూరంలో ఎక్కువ ధరకు లేఅవుట్ ఎవరు తీసుకుంటారని ప్రశ్నిస్తున్నారు.
రెండు వేల ఇరవై రెండులో మధ్యతరగతి వర్గాలు, ప్రభుత్వ ఉద్యోగులకి, మిడిల్ ఇన్కమ్ గ్రూప్కి ఇళ్ల స్థలాలు ఇవ్వాలని చెప్పేసి నిర్ణయించి అక్కడ ప్రకటన జారీ చేయడం జరిగింది. ప్లాటు ప సుమారుగా పదిహేడు లక్షలు చెప్పారు. అయితే మేము లక్ష డెబ్బై ఒక్క వెయ్యి అడ్వాన్స్గా కట్టాము. నిర్ణయించిన ధర చాలా ఎక్కువగా ఉండడం, అది పట్టణానికి చాలా దూరంగా ఉండడం, అటువంటి ఎటువంటి సౌకర్యాలు అభివృద్ధి చేయకపోవడం వల్ల ఆ ప్లాట్లు ఆశించిన స్థాయిలో బుక్ కాలేదు. బుక్ కానప్పుడు అందరూ కూడా దాని నుంచి బయటపడాలని చెప్పేసి కొంతమంది రీఫండ్ కోసం దరఖాస్తు చేశారు.
ఎంఐజీలో మేము వచ్చి ప్లాట్లకు డబ్బులు కట్టాము. అది సిటీకి చాలా దూరంగా ఉంది. ఆ ప్లాట్లు దూరం అయ్యేసరికి మేము వద్దనుకున్నాము. అది ఎక్కువ అమౌంట్ అనుకున్నాము. ఊరికి దూరం అయ్యేసరికి కూడా ల్యాండ్ కూడా చాలా దూరం అయిపోయింది. అందుకోసం మేము డ్రాప్ అయిపోయాం.
అది ఒక చెరువులా ఉంటుంది. అదొక వేస్ట్ ప్రోగ్రాం. గతంలో కూడా కాంగ్రెస్ ప్రభుత్వం రాజీవ్ స్వగృహ అని పెట్టింది. దానిలో కూడా చేరి మూడు వేలు అప్పుడు కట్టించుకున్నారు. వాటి గురించి అతీగతి లేదు. ఇప్పుడు ఈ పథకం కూడా దానిలాగే తయారైంది. చాలా మంది డిపాజిట్ రిటర్న్ తీసుకోవడానికి రెడీగా ఉన్నారు. ఇది సక్సెస్ఫుల్ ప్రోగ్రామ్ అయితే కాదు కందుకూరు లేఅవుట్ వరకు మాత్రం.
నివాసానికి అనుకూలంగా లేని ప్రాంతంలో M.I.G. లేఅవుట్ వేశారని కందుకూరు ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు విమర్శించారు.
జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం చేసిన అనేక అరాచకాల్లో కూడా ఇది ఒక M.I.G. లేఅవుట్ కందుకూరు నియోజకవర్గంలో.
అది వర్షం వస్తే నాలుగు అడుగులు ఐదు అడుగులు నీళ్లు ఉంటాయి. ఆ ప్రాంతం నివాసయోగ్యమైన ప్రాంతం కాదు. దాంట్లో కనీసం ఒక ఆరేడు కోట్లు ప్రభుత్వ ధనం ఖర్చు పెట్టింది. ఇవన్నీ కూడా వైసీపీ నాయకులు జేబీలు లేకపోయినాయి, కానీ ఎక్కడ కూడా అది ప్రజలకు అవసరానికి. ఈ రోజు దానికి సుమారు పది ఎకరాల ల్యాండ్, దాన్ని ఏం చేయాలో నాకు దాన్ని కూడా లీగల్ కండిషన్ చూసి దాన్ని ఎట్లనో విధంగా ప్రజలకు అందుబాటులోకి తీసుకొచ్చుకునే దానికి ప్రయత్నిస్తాం.
దాంట్లో దాదాపు ముప్పై ప్లాట్ల వరకు బుక్ కావడం జరిగినాయి. త్రీ అండ్ హాఫ్ ఇయర్స్ అవుతుంది సార్. కొంచెం రేట్ ఎక్కువ ఉండదని ఎక్కువ మంది అంటున్నారు. అయితే దాని గురించి అట్లా ఆఫ్ చేస్తున్నాము. ఆ విషయాన్ని కూడా మన ప్రభుత్వం దగ్గరికి తీసుకుపోయి అదే ఉన్నతాధికారులకి దాని మీద వాళ్ళతో సమీక్ష చేసి తగ్గించే ఏర్పాట్లు చూస్తామని.
తెదేపా ప్రభుత్వం రావడంతో పది శాతం డబ్బులు చెల్లించిన లబ్ధిదారులు సంతోషం వ్యక్తం చేశారు. స్థలం విలువ తగ్గించి మౌలిక సదుపాయాలు ఏర్పాటు చేస్తే కొనుగోలు చేస్తామని స్థానికులంటున్నారు.